అంత నరాలు తెగిపడి రక్తాలు కారిపోయేంత ఉత్కంఠగా ఉంది మ్యాచ్ చూస్తున్నంతసేపు. సో మొదట్లో బ్యాటింగ్ దిగిన న్యూజిలాండ్ జట్టు రెండు వందల యాభై ఒక్క పరుగులు సాధించగా, తర్వాత బ్యాటింగ్కి దిగిన ఇండియా క్రికెట్ జట్టు మొదటగా కెప్టెన్ రోహిత్ శర్మ గిల్తో కలిపి ఓపెనర్లుగా రాణించగా, రోహిత్ శర్మ హాఫ్ సెంచరీ చేయటం, గిల్ థర్టీ ప్లస్ స్కోర్ చేయటం, తర్వాత ఆ తర్వాత గిల్ అవుట్ అయిన తర్వాత సో విరాట్ కోహ్లీ వెంటనే వెనుదిరిగిపోవటం, వికెట్ పడిపోయి వెనుదిరిగిపోవటం భారత క్రికెట్ అభిమానులందరికీ హార్ట్లో అటాక్ రావటం జరిగింది. ఆ వెంటనే శ్రేయస్ అయ్యర్ బ్యాటింగ్కి రావటం, తర్వాత రోహిత్ శర్మ వికెట్ కోల్పోవటం, అక్షర్ పటేల్ బ్యాటింగ్కి రావడం వెను వెంటనే జరిగింది. సో ఇక్కడ వచ్చిన అనుమానం ఏంటంటే ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్ అందరికీ అసలు ఇండియన్ క్రికెట్ టీం విన్ అవుతుందా లేదా అనే అనుమానం కలిగింది. సో ఎందుకంటే గిల్ వికెట్ ఓడిపోయింది, విరాట్ కోహ్లీ వికెట్ పడిపోయింది, రోహిత్ శర్మ వికెట్ పడిపోయింది. మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్తో ఇండియా టీం రాణించగలదా చివరిదాకా అనే అనుమానం. ఆ అనుమానాన్ని కాస్త తగ్గించారు శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్ ఇద్దరు కలిసి. సో వాళ్ళిద్దరు క్రీజ్లో ఉన్నంతసేపు భగవంతుడా వీళ్ళను ఇలాగే కొనసాగించు, చివరిదాకా ఇండియా టీంకి కప్పును గెలిపించేలా వీళ్ళను ప్రోత్సహించు అని ఆ భగవంతుని వేడుకొని ఫ్యాన్స్ ఎవరూ లేరంటే అది నమ్మశక్యం కాదు. ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్ అవుట్ అవ్వటం, తర్వాత కేఎల్ రాహుల్ క్రీజ్లోకి రావటం, కేఎల్ రాహుల్ స్లోగా ఇన్నింగ్స్ మొదలుపెట్టడం, ఆ తర్వాత అక్షర్ పటేల్ వికెట్ కోల్పోవటం, ఆ తర్వాత మన కుంఫు పాండ్యా హార్దిక్ పాండ్యా క్రీజ్లోకి రావటం, పద్దెనిమిది బాల్కు పద్దెనిమిది రన్స్ కొట్టి సో స్కోర్ మీద ఉన్న డిపెండెన్సీని మీన్ బాల్స్కు కొట్టాల్సిన స్కోర్స్కు మధ్య గ్యాప్ని తగ్గించటం, ఆ తర్వాత జెట్ స్పీడ్ జడ్డు రావటం. సో జెట్ స్పీడ్ జడ్డు కేఎల్ రాహుల్తో కలిసి మెల్లగా ఇన్నింగ్స్ని కంటిన్యూ చేయటం, చివరికి జెట్ జెట్ స్పీడ్ జడ్డుకి విన్నింగ్ షాట్ కొట్టే అవకాశం రావటం, ఆ షాట్ కాస్త ఫోర్ పోవటం భారత అభిమానులకు ఒక వరం లాంటిదని నేను భావిస్తున్నాను. ఈ I C C twenty twenty five champions ట్రోఫీలో రోహిత్ శర్మ కెప్టెన్గా ఉండటం, విరాట్ కోహ్లీ రథసారథిగా నడిపించటం, శ్రేయస్ అయ్యర్ మిడిల్ ఆర్డర్లో చిత్త కొట్టటం, హార్దిక్ పాండ్యా తన రేంజ్ ఇన్నింగ్స్ ఆడటం, వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్, షమి వాళ్ళ బౌలింగ్ దుమ్ము దులపటం అన్నీ ఏకధాటిగా ఒకేసారి ఒక మహా అద్భుతమైన మ్యాచ్ని మా మన కళ్ళకు కట్టినట్లుగా చూపించింది I C C Champions Trophy twenty twenty five. So ఈ సెలబ్రేషన్స్ని మనం ఎలా సెలబ్రేట్ చేసుకోవాలనుకునే అంత నరాలు తెగిపడి రక్తాలు కారిపోయి.